Palamaner నియోజకవర్గం బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత. దేవదొడ్డి గ్రామానికి చెందిన టీడీపీ పార్టీకి చెందిన అమీర్కు వైసీపీ నాయకుడికి మధ్య భూ వివాదం చెలరేగింది. ఈ నేపథ్యంలో అమీర్ వర్గీయులతో కలిసి పోలీస్ స్టేషన్కు వద్దకు చేరుకున్నారు. అక్కడ ఇరు వర్గాలు ఘర్షణ పడుతుండగా ఏఎస్ఐ సర్ది చెప్పే ప్రయత్నం చేయగా వైసీపీకి చెందిన కార్తిక్ ఆయనపై చేయి వేస్తూ దురుసుగా ప్రవర్తించాడు. దీంతో ఒకరినొకరు బాహుబాహికి దిగిన దృశ్యాలు వీడియోలో నమోదయ్యాయి. అమీర్ కుమారుడు ఆజాద్ మాట్లాడుతూ, గత 12 సంవత్సరాల నుండి స్థల వివాదం కోర్టులో ఉంది. ఈ మధ్యలో జడ్జిమెంట్ మాకు అనుకూలంగా వచ్చిందని, దీనిని జీర్ణించుకోలేకపోయిన అవతల వ్యక్తి కొంతమంది వ్యక్తులను బెంగళూరు నుంచి పిలుచుకుని వచ్చి మాపై దౌర్జన్యానికి దిగారని, మా నాన్నను కూడా పోలీసులు తీసుకెళ్లారని, మాకు ఎవరి సపోర్టు లేదని, ఎవరైనా న్యాయం చేయండి అంటూ మీడియాని కోరారు.
వాళ్ళు ఏఎస్ఐ మీద దిగుతారు కొట్టేది. ఎవరు వాళ్ళు ఆడే వచ్చినారు, ఇప్పుడు ఆడే వచ్చినారు. ఆడే ఉన్నారు. ఆయన్ని కొట్టే దిగుతారు.
కరెక్ట్గా పట్టు.
ఓ, అవునా, తీస్తా, తీస్తా. వీడియో తీస్తా.
వస్తుందిలే.
నేను కూడా
చెప్పండి.
అవును, ఇది రోడ్డు పెట్టుకుంటే మొన్న ఏం చెప్పాను కదా.
హలో. చెప్పరా?
ఏమి ఏడా?
ఏదో గొడవ వల్ల. అదే సైడ్ రౌండ్ చేస్తాం మళ్ళీ.
నువ్వు పోయేసి కోర్టు స్టే ఆర్డర్ తీసుకురా. చెప్పేది వినయా? నీకు అటు ఉంటే ప్రొటెక్షన్ తీసుకోరా. పో, పోయి తీసుకోరా, పో. నువ్వు తీసుకోరా, అప్పుడు తోపించేస్తా. పో. పోయిరా. ఫోటో పెట్టేది, ఫోటో. ఫోటో పెట్టాలి, ఫోటో. పోయి తీసుకోరా, పోయి.
అంతవరకు
నువ్వు తీసుకోరా. నువ్వు తీసుకోరా.
ఏం తీసుకురావాలా?
ఇది ఉంది చెప్పి ప్రొటెక్షన్ తీసుకోరాయా? అది అంటాం కాదయ్యా, ప్రొటెక్షన్ దీనికి మాది చెప్పి తీసుకోరాయా? మేము వస్తాము. నువ్వు రోడ్ ఏమి నిలుపుతావు?
రోడ్లోనే నిలిపేది.
రోడ్ ఎవరు ఏం నిలుపుతావు? ఎవరు నువ్వు రోడ్డు నిలిపేదానికి?
సార్, అందరికీ ఆపేయండి సార్.
కంప్లీట్ ఇయ్య నువ్వు. మేము యాక్షన్ తీసుకున్నాము.
అందరికీ ఆపేయండి సార్. పని
ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ కంప్లైంట్?
రోడ్డు ఆపేదానికి రోడ్డు ఆపేదానికి ఎవరికి అధికారమా?
సార్? అవును సార్, వాస్తవం సార్. ఆపండి సార్ పని.
రోడ్డు ఎట్లా ఆపుతావు?
కాదు సార్, వాళ్ళు పట్టుకొని కొడతా అంటే ఎట్లా సార్?
ఓ ఎంఆర్ ఆఫీస్ ఎక్కు, ఎంఆర్ ఆఫీస్ ఎక్కు.
ఇంకా ఎవరు లేరా? మీరు ఎవరు లేరు? మీ మీద కొట్టేకి వస్తా అంటే వీళ్ళు ఎట్లా కొట్టుకుంటారు సార్ వాళ్ళు?
నేను చెప్పేది
ఎట్లా సార్? మీకు అర్థం అవుతా ఉంది సార్ పరిస్థితి సార్?
మీరు అర్థం చెప్పదండి ఎట్లా అట్లా చెప్పకూడదు ఎట్లా?
మీకే తెలుస్తా ఉందా లేదా పరిస్థితి ఇది?
వాళ్ళు అనుకుంటా ఉన్నారు వేసేసినాము.
మీ చూడురా, నీకుంది కదా, ఆర్డర్ తీసుకోరా.
మళ్ళీ కొట్టాలని అంటారు మేము వాళ్ళు.
ఊరికే ఎందుకు ఈ మాటలు
అందరు కాపేయండి సార్. ఇది మీరు సెటిల్ చేసే ఎంతవరకు కాపండి ఉంది.
మాకు అవసరమే. నువ్వు కోర్టు నుంచి తీసుకోరా.
కోర్టు నుంచి వచ్చే ఉన్నాయి సార్.
అది కాదది, నువ్వు ప్రొటెక్షన్ తీసుకురా బాబాయ్, ప్రొటెక్షన్ తీసుకురా బాబాయ్. పోయినా రోడ్లు ఆపుతావు నువ్వు, రోడ్డు ఆపుతావే. గోబాయ్ చేయదు, అన్ని కేసులు పెట్టాం కదా, చేయొద్దని చెప్పినాం కదా. ఏముంది రోడ్లు ఊర్లో కొట్లాడుకుంటారా అంటే మీరు శాని పెద్దలు. మేమేం సెటిల్ చేయదు, మాకేం కర్మ. కోర్టు చూస్తుంది అది. కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము, కొట్లాడుకుంటే కేసులు పెడతాము. ఇప్పుడు ఇది అబ్జెక్షన్ చెప్తారా? ఉన్నాడా? మాకేమిటికి బందోబస్తు బాధ పెట్టుకుంటాము
మీరు చేయండి సార్, మీరు చేయండి ప్రొటెక్షన్ అందరూ మీరు చేసి లోకల్ మీరు లేక సార్. సార్, మేడం పోలీసు కొట్టుకుంటారా సార్? మళ్ళీ మేము పోయేకి వస్తుంది. మీరు మాకు టైం ఇవ్వండి, తెచ్చుకుంటారు.
నా పేరు ఆజాద్ అండి. నేను అమీర్ బాషా కొడుకు. మాది దేవదొడ్డి. మా ఇంటి ముందర జాగా విషయమై కనీసం ఒక 12 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు నడుస్తుంది. Palamaner junior court, Chittoor senior court, రెండు కోర్టులోనూ మాకు జడ్జిమెంట్ అయింది. మా దగ్గర కాపీస్ కూడా ఉన్నాయి, డిగ్రీ కాపీస్ ఉన్నాయి. అయినా కానీ మా పైన దౌర్జన్యంగా రెండుసార్లు లాస్ట్ టైం కూడా వచ్చి నన్ను ఫ్రాక్చర్ చేసినారు. మళ్ళీ ఈరోజు వాళ్ళు మొత్తం గ్రూప్ అంతా వచ్చి ఒక 30 మెంబర్స్ అంతా బెంగళూరు నుంచి పిలుచుకొని వచ్చి దౌర్జన్యం చేసి ఆడంతా ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు. దానికి మేము అడ్డుపోయిన దానికి పోలీసు వాళ్ళు మధ్యాహ్నం మా నాన్నని తీసుకొని వచ్చి ఫస్ట్ బైరెడ్డిపల్లికి తీసుకొచ్చిన ఇద్దరిని రమ్మన్నారు. ఇద్దరు వచ్చినట్టు మేము ఫస్ట్ వచ్చాము, వాళ్ళు వస్తారనుకున్నాము, కానీ వాళ్ళు రాలేదు. సిఐ సారు మా నాన్నని తీసుకొని సరే మాట్లాడదాము అని గంగవరం రమ్మన్నారు.
చెప్పండి.
మధ్యాహ్నము మా నాన్నగారిని సిఐ రమ్మన్నారనేసి తీసుకొచ్చారు బైరెడ్డిపల్లి పోలీసు వాళ్ళు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత నేను ఎందుకు చెప్పినాను, నేను చెప్పలేదు అని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ బైరెడ్డిపల్లి వచ్చిన తర్వాత మా నాన్నని మళ్ళీ సిఐ గారు పిలుస్తున్నారని చెప్పి పిలుచుకొని వచ్చినారు. వచ్చి అక్కడ ఏం చేసినారో ఇంతవరకు మా నాన్న అయితే మధ్యాహ్నం నుంచి నాకైతే కనపడడం లేదు. మా నాన్నగారు ఎక్కడున్నారో నాకు చాలా భయంగా ఉంది. ఆయన అసలే డయాబెటీస్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్, నాకు చాలా భయంకరంగా ఉంది. మా నాన్నని ఏం చేశారనేది వీళ్ళు పోలీసు వాళ్ళ వల్ల మా నాన్న చాలా తొందరగా ఉందని నేను మా నాన్నని కాపాడి మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను. కేసు గెలిచినాము సార్, రెండు కోర్టులోనూ కేసు గెలిచినాము. రెండు కోర్టులోనూ జూనియర్ సివిల్ కోర్టు అయింది, సీనియర్ కోర్టు అయింది. కానీ వాళ్ళు ఇప్పుడు హైకోర్టుకి అప్పీల్ పోకుండా పోలీసు వాళ్ళ ద్వారా హైకోర్టుకి అప్పీల్ పోతానని చెప్పి మేము కేవీటీ వేసినాము. మాకి మమ్మల్ని థర్డ్ పార్టీ చేసి, మమ్మల్ని పార్టీ చూపించకుండా దాంతో రెవెన్యూ వాళ్ళని థర్డ్ పార్టీగా చూపించి వాళ్ళు మేము అప్పీల్ పోయినామని చెప్పి చెప్పినారు. కానీ అది వాళ్ళ అప్పీల్కి పోలేదు, దేనికి పోలేదు, అది అట్టే ఉంది. పోలీసు వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని మా పైన చాలా దౌర్జన్యంగా 30 మంది మనుషుల్ని వీధి రౌడీలు బయట నుంచి బెంగళూరు నుంచి పిలిపెట్టుకుని వచ్చినారు. వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు. మాకు చాలా మా ఫ్యామిలీకి చాలా తొందరపాటు అవుతుందని నేను భావిస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి.